Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from Exodus twenty-three, verse twenty.
ఈ దినం మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై వచనము.
Behold, I send an angel before thee.
ఇదిగో ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను.
We see in Exodus twenty that the Lord giving the Ten Commandments on Mount Sinai to Moses.
మోషేకు నిర్గమకాండం ఇరవయో అధ్యాయములో ఆ సీనాయి పర్వతంపై మోషేకు ఆ పదాజ్ఞలు ఆయన ఇచ్చాడు.
After bringing the Israelites out of the land of Egypt,
Israel ప్రజలను ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి ఆ తీసుకుని వచ్చిన తర్వాత
Lord asked them to build a sanctuary for him to dwell among them.
వారి మధ్యలో నివసించినట్లుగా దేవుడు ఒక పరిశుద్ధ స్థలమును వారు తన కొరకు నియమి నిర్ణయించు నిర్మించమని ఆయన కోరుతా వచ్చాడు.
That's what we read in Exodus twenty-five eight.
అదే నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదువుతాము.
Before asking them to build a sanctuary,
వారు తనకు పరిశుద్ధ స్థలము నిర్మించమని చెప్పేదాని ముందుగా
the Lord gave a threefold law to them.
దేవుడు వారికి మూడింతల ఆ యొక్క నియమాలను లేక ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు.
One is moral law.
మొదటిది నైతికమైనటువంటి ఆ యొక్క నియమాలు.
Uh, that is, it was about maintaining their personal holiness before God.
వారు దేవుని ఎదుట వ్యక్తిగతమైనటువంటి పరిశుద్ధత కలిగి ఉండే దాని విషయం మాట్లాడాడు.
Yeah, that was the gist of the Ten Commandments.
అది పదాజ్ఞలో ఉన్నటువంటి క్లుప్తమైన సారాంశము.
And secondly, social law.
రెండోది సామాజికమైనటువంటి నియమము.
It was about their mutual relationships.
వారు పరస్పరంగా ఎలాగుండాలో ఆ సంబంధాలను గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
This was about their behavior with the other Israelites.
ఇతరమైనటువంటి ఇశ్రాయేలుతో వారు కలిగి ఉండాల్సినటువంటి ఆ ప్రవర్తన విషయమే ఆ నియమం అది.
And the third one is ceremonial law.
మూడోది ఆచార సంబంధమైనటువంటి ఆ నియమాలు.
It was about their service to the Lord.
వారు దేవునికి ఎలాగూ సేవ చేయించాలి,
This was about the sacrifices they have to offer.
వారు అర్పించాల్సినటువంటి బలులు,
It is about the festivals they have to observe.
వారు ఏ పండగలనైతే ఆచరించాలో వాటిని గూర్చి.
So by the time we come to chapter twenty-three, in which today's promise is mentioned,
ఈ దిన వాగ్దానం ఉన్నటువంటి ఈ యొక్క ఇరవై మూడో అధ్యాయానికి వచ్చేసరికి
the Lord was speaking about the three solemn feasts in verse sixteen.
పదహారవ వచనంలో చూస్తే దేవుడు మూడు ప్రాముఖ్యమైనటువంటి పండుగలను గూర్చి మాట్లాడుతున్నాడు.
They included the feast of, uh, the unleavened bread, which was connected with Passover,
ఇది పులియని రొట్టెల పండుగ, అంటే అది పస్కా పండుగకు ఆ సాదృ ఉన్నట్టు అనుసంధానంగా ఉన్నటువంటిది, అది పెషాక్ అనేటువంటిది.
that is Pesach. Second was the feast of Pentecost,
రెండోదిగా చూస్తే పెంతుకోస్తు పండుగ, ఆ షవాట్ అనేటువంటిది.
that is the Shavuot. And the third one is the Feast of Tabernacles.
మూడోదిగా ప్ర గుడారాల ప్రత్యక్ష గుడారం పండగ, గురాల గుడారాల పండగ, Sukkot అనేటువంటిది.
Uh, గుడారాల పండుగ. That is Sukkot. So he has mentioned in verse seventeen, three times in an year, all the males of Israel had to appear before the Lord God.
పదిహేడవ వచనంలో రాయబడింది, సంవత్సరమునకు మూడు మార్లు పురుషులందరూ ప్రభువైన యెహోవా సన్నిధిని కనబడవలెను.
So details of the observance of these feasts are given in the book of Leviticus.
లేవియా కాండములో ఈ పండగలు ఎలాగ ఆచరించాలో దాని గురించినటువంటి వివరాలు ఇక్కడ చెప్పబడ్డాయి.
All the heathen practices or Canaanite practices such as boiling a young kid in mother's milk, et cetera, they were prohibited.
ఈ యొక్క అన్యుల యొక్క ఆచారమైనటువంటివి, తల్లి పాలతో కూడా ఆ మేక పిల్లను ఉడకబెట్టేటువంటి ఈ యొక్క ఆచారాలన్నీ కూడా అవన్నీ కూడా ఆచరించకూడదని చెప్తా వచ్చాడు.
Uh, they are prohibited, Canaanites practices.
అవి కనానీయుల యొక్క ఆచారాలు, అవన్నీ కూడా నిషేధించబడ్డాయి.
They should not follow these things while they were observing the feasts.
వారు ఈ యొక్క పండగలు ఆచరిస్తూ ఉన్నప్పుడు ఇట్టి సంగతులను వారు అనుసరించకూడదు.
So when they obey and observe these things,
వారు ఈ సంగతులు కనుక విధేయత చూపించి ఆచరించినప్పుడు
a wonderful promise is proclaimed.
అద్భుతమైనటువంటి వాగ్దానం ప్రకటించబడింది.
The promise of God's presence and blessing.
దేవుని యొక్క సన్నిధి, ఆయన ఆశీర్వాదాన్ని గురించిన వాగ్దానము.
A very important to, to thing to be noted here is,
ఇక్కడ గమనించాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయము, English బైబిల్లో
in English Bible, the word angel mentioned in today's promise, that is in verse twenty,
ఇరవై వచనంలో ఈ దిన వాగ్దానంలో దేవుని ఒక దూత అని రాయబడింది.
in English, angel, angel with capital A it is written.
ఇంగ్లీష్లో అక్కడ చూస్తే దేవుని దూత అంటే ఏ అనే అక్షరము ఆ పెద్ద అక్షరంతో రాయబడింది.
In general, wherever the angel is there, with small a will be there.
సాధారణంగా ఎక్కడైనా కూడా దేవుని దూత అనేటువంటి ఆ యొక్క అక్షరం ఉన్నప్పుడు ఆ అక్షరం చిన్న అక్షరంగా ఉంటుంది.
So what does it mean?
దాని అర్థం ఏంటి?
The angel that is mentioned in chapter twenty-three is a unique angel.
ఈ యొక్క ఇరవై మూడో అధ్యాయంలో చెప్పబడినటువంటి ఈ యొక్క దేవుని దూత అది అసమానమైనటువంటి దేవుని యొక్క దూత.
And this angel commanded obedience from Israel.
ఈ యొక్క దేవుని యొక్క దూత చూస్తే ఇశ్రాయేల్ ప్రజల నుండి విధేయతను గూర్చి ఆజ్ఞాపిస్తా ఉంది.
Generally, angels are servants.
సాధారణంగా దేవుని యొక్క దూతలు చూస్తే వారు దాసులు.
Now, this angel with capital A, what he is telling?
ఇప్పుడు ఈ యొక్క దూత పెద్ద అక్షరంతో ఉన్నటువంటి ఏ అనే అక్షరం కలిగినటువంటి ఈ దూత
You obey me.
మీరు నాకు విధేయత చూపించమంటాడు.
He was given the right of judgment over the nation of Israel.
ఇశ్రాయేలుపై ఆ యొక్క తీర్పును ప్రకటించేటువంటి ఆ యొక్క అధికారం ఆయనకు ఉంది.
In the case of other heavenly angels like Michael or Gabriel, et cetera,
ఇతరమైనటువంటి పరలోకపు దూతలైన మికాయేలు, తర్వాత గాబ్రియేలు వీరి విషయమై వారెంతో బలమైన దూతలైనా కూడా
though they are mighty angels, so the Israelites were never asked this kind of obedience from them, to them.
Israel ప్రజలు వారి నుండి ఎన్నడూ కూడా ఇటువంటి విధేయతను వారు కోరలేదు.
But capital letter A is not used for them.
ఈ యొక్క అక్షరం, ఈ యొక్క క్యాపిటల్ ఏ అనేటువంటి అక్షరం వారి కొరకు వాడబడలేదు.
Those other angels were not given authority to judge Israelites.
ఇతరమైనటువంటి ఆ యొక్క దూతలకు ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీర్చేటువంటి ఆ యొక్క అధికారము వీరికి లేదు.
Therefore, we can come to the conclusion that this angel is mentioned here is none other than Lord Jesus Christ.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క దూత ఎవరో కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువారే.
Many times he appeared before he came as a babe in Bethlehem.
అనేక సార్లు ఆయన బెత్లెహేములో ఒక బాలుడుగా జన్మించడానికి మునుపుగా అనేక సార్లు ఆయన ప్రత్యక్షం అవుతా వచ్చాడు.
So this is the one of the appearances of Lord Jesus Christ in his pre-incarnate form.
యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రాక మునుపు ఆయన ప్రత్యక్షమైనటువంటి సందర్భం ఇది.
We all know Jesus Christ was born as a babe in Bethlehem almost two thousand years ago.
మనకందరికీ తెలిసినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో రెండు వేల సంవత్సరాల కిందట ఆయన జన్మించాడు.
But before that, he appeared to the saints of old.
దానికి ముందు ఆయన పాతకాలం పరిశుద్ధులకైనా ప్రత్యక్షమయ్యాడు.
We can see this truth in many portions of the Old Testament scriptures.
పాత నిబంధన లేఖనాలు చూస్తే అనేకమైనటువంటి సందర్భాల్లో ఈ సత్యాన్ని మనం చూస్తాము.
The angel in verse twenty was not a created angel, but a divine manifestation of the second person of the Trinity in angelic form.
ఇక్కడ చూస్తే ఇరవై అధ్యాయంలో ఉన్నటువంటి ఆ యొక్క దూత తయారు చేయబడినటువంటి దేవుని దూత కాదు కానీ, త్రి సృష్టించబడినటువంటి దేవుని దూత కాదు కానీ త్రిత్వములో ఉన్నటువంటి రెండవ వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు.
సృష్టించబడిన దేవుడు. God says, my name is in him in verse twenty-one.
దేవుడు అంటాడు ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నా యొక్క నామము అతని అందున్నది అంటాడు.
He was given authority to forgive their transgressions.
వారి యొక్క అతిక్రమణలో క్షమించేటువంటి అధికారం ఆయనకు ఉంది.
So in the following verses, we read that this angel would go before them into the promised land.
ఆ తర్వాత వచనాల్లో ఈ యొక్క దూత వారికంటే ముందుగా వాగ్దాన దేశంలోనికి ఆయన వెళ్తాడు.
Uh, we know the promised land is prepared by God for his children.
ఈ యొక్క వాగ్దాన దేశం చూస్తే దేవుని చేత తన ప్రజల కొరకైనా సిద్ధపరిచాడు.
The same principle is true with regards to our life with Jesus today in the New Testament age.
నూతన నిబంధన యుగములో దేవుని పిల్లలమైనటువంటి మనకు కూడా ఇది వాస్తవికమైనటువంటి సంగతి.
After we come under the blood of the Lamb, which pe- speaks of our repentance,
గొర్రె పిల్ల రక్తం క్రిందికి వచ్చినప్పుడు అంటే మన పసి మారుమనసు పొందిన తర్వాత,
after crossing the Red Sea, that is which speaks of our baptism,
ఎర్ర సముద్రము దాటిన తర్వాత అంటే మన బాప్తిసాన్ని గురించి మాట్లాడుతుంది.
he gave a wonderful promise in Hebrews thirteen five.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఐదులో అద్భుతమైనటువంటి వాగ్దానం ఇచ్చాడు.
What is written there?
అక్కడ ఏం రాయబడింది?
I will never leave you nor forsake you.
నేను నిన్నెన్నడు విడవను, నిన్నెన్నడు ఎడబాయను అన్నాడు.
Yes, he guided the Israelites in the wilderness in the form of a cloud.
ఆయన ఆ యొక్క అరణ్యంలో ఇశ్రాయేల్ ప్రజలను ఈ యొక్క మేఘస్తంభంగా నడిపించినాడు.
Uh, throughout our life journey, he will go, go before us.
మన జీవిత యాత్ర అంతట్లో కూడా ఆయన మనకు ముందుగా వెళ్ళేటువంటి వాడు.
However, he went before us already to prepare a place for us in heaven.
ఆయన పరలోకానికి మనకు స్థలమును సిద్ధపరచడానికి మనకంటే ముందుగా ఆయన వెళ్ళాడు.
Lord Jesus Christ himself told in John fourteenth chapter,
యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఆయన చెప్తా వచ్చాడు రెండు మూడు వచనాల్లో,
in verses two and three, in my Father's house are many mansions. If it were not so, I would have told you, I go to you, prepare a place for you. And if I go and prepare a place for you, I'll come again and receive you unto myself, that where I am, that ye may be also.
నా త నేను నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
God did not bring Israelites out of Egypt to leave them in the wilderness.
దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి ఆ యొక్క అరణ్యంలో విడిచిపెట్టడానికి తీసుకొని రాలేదు.
Similarly, the Lord has not saved us to leave us in the middle of our life journey.
అదేవిధంగా దేవుడు మనల్ని రక్షించింది మన యొక్క జీవిత యాత్రలో మధ్యలోనే విడిచిపెట్టడానికి కాదు.
Oftentimes, we leave Him.
తరచుగా మనం ఆయనను విడిచిపెట్టేస్తాం, ఆయన మనల్ని విడిచిపెట్టడు.
He never leaves us. He abides faithful to His promises.
ఆయన తన వాగ్దానాల విషయమై ఇవి నమ్మదగిన వాడుగా ఉంటాడు.
When we obey His commands and follow Him,
మన ఆజ్ఞలు ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించి ఆయనను వెంబడించినప్పుడు,
if we abandon our practices,
మన యొక్క అభ్యాసాలు యందు మనం నిలిచి ఉన్నప్పుడు, ఆ యొక్క అన్యుల యొక్క పద్ధతులు మనం విడిచిపెట్టినప్పుడు,
if we leave the ways of the heathen, He will be with us till the end and takes us to the place which He is preparing for us.
ఆయన అంతం వరకు మనతో కూడా ఉండి మన కొరకే సిద్ధపరిచినటువంటి ఆ స్థలానికి ఆయన మనల్ని తీసుకుని వెళ్తాడు.
What a lo- loving Savior we have.
ఎంతటి ప్రేమ కలిగిన రక్షకుని మనం కలిగి ఉన్నాం.
Our citizenship is in heaven.
మన పౌరస్థితి పరలోకమందు ఉంది.
So let us lead our lives obeying His commands.
మనము ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపించి మన జీవితాన్ని జీవించాలి.
And let us be blessed with His presence always.
ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధి చేత మనం దీవించబడాలి.
So may God help us to enjoy His presence all the time.
అన్ని సమయాల యందు కూడా దేవుని యొక్క సన్నిధిని మనం ఆనందించినట్లుగా దేవుడు మన సహాయపడును గాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, what a wonderful God art Thou.
ప్రేమల పరలోకముందు మా తండ్రి, ఎంత అద్భుతమైనటువంటి దేవుడో ప్రభా.
Not only Thou hast given thy life for us,
ప్రభా, నీ యొక్క ప్రాణం మా కొరకు ఇచ్చడం మాత్రమే కాదు, మమ్మల్ని రక్షించడం మాత్రమే కాదు
not only saving us, not only taking us through the Red Sea,
ప్రభా, ఎర్ర సముద్రం గుండా మనం తీసుకుని వెళ్ళటం మాత్రమే కాదు
but, O Lord, Thou want to be with us in all our uh, wilderness journey.
ప్రభా, మా యొక్క అరణ్య యాత్ర అంతట్లో కూడా నువ్వు మాతో ఉండాలనుకుంటున్నావు.
Thou want to go before us.
ప్రభా, మాకు ముందుగా నువ్వు వెళ్ళాలని కోరుతున్నావు.
Thou want to take us to the promised land.
ప్రభా, వాగ్దాన దేశానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళాలనున్నావు.
Thy wonderful promise, I will never leave you nor forsake you, Thou want to prove in our lives.
ప్రభు తండ్రి, నేను నిన్ను ఎన్నడు విడువను, ఎన్నడు ఎడబాయను అనేటువంటి అద్భుతమైన వాగ్దానాన్ని మా జీవితాలను నెరవేర్చాలని కోరుతున్నావు.
Oh, what a wonderful God.
ఓ ప్రభా, ఇంత అద్భుతమైన దేవుడు ప్రభా, నువ్వు నమ్మదగిన దేవుడవు.
Thou art a faithful God. O Lord, help us to obey thy commands.
ప్రభా, నీ యొక్క ఆజ్ఞలకు విధేయత చూపించినట్లు సహాయపడండి.
We may not do anything against thy will.
ప్రభా, నీ యొక్క చిత్తానికి విరోధంగా ఏమి కూడా చేయకుందుము గాక.
We may not follow any heathen practices.
మేము అన్యమైనటువంటి పద్ధతులు ఏవి కూడా మేము వెంబడించకుందుము గాక.
O Lord, thy desire is to be with us all the time.
ప్రభా, నీ యొక్క కోరిక ఎల్లప్పుడూ మాతో ఉండాలని,
Help us to enjoy thy presence.
ప్రభా, నీ సన్నిధిని ఆనందించినట్లు సహాయపడండి.
Speak to us more and more.
ప్రభా, అధికంగా మీరే మాతో మాట్లాడుతురండి.
Throughout this day, wherever we are, help us to be in the consciousness of thy presence.
దినమంతట్లో కూడా మేము ఎక్కడున్నా కూడా దేవుని యొక్క సన్నిధి స్పర్శలో మేము ఉండినట్లుగా చేయండి.
We do pray in all present name of our Lord and Savior Jesus Christ.
అంత.
ఉండేటువంటి సర్వ వ్యాపి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్.
God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.